హాయ్, హలో, నమస్తే. నేను మీ భాను. మనకు కొత్త ఇంట్రెస్టింగ్ అయిన వీడియోతో మీ ముందుకైతే వచ్చేసిన. అండ్ ఇవాళ వీడియోలో మనం చేపల పులుసు ఎలా చేసుకోబోతున్నామో మా పిన్ని నేర్పిస్తుంది. పిన్ని, ఒకసారి హాయ్ చెప్పు.
Hi friends.
చేపల పులుసు మా పిన్ని చేస్తుంది అనమాట. సో ఎండింగ్ దాకా కొంచెం ఫన్ విత్ వీడియో కూడా ఉంటుంది. And like, do like, share and subscribe.
ధనియాలు పిడికెడు జీలకర్ర వేస్తాను.
ఇక చేపలు వేయాలనా?
తగినంత జీలకర్ర. ఇలా వేపుకోవాలి మంచిగా, రెడ్గా కావాలి. టేస్ట్ బాగా వస్తుంది అప్పుడు. లాస్ట్కి ఇలా రెడ్గా కావాలి, బాగా రెడ్గా వేయించుకోవాలి. పెద్ద మంట పెడితే మాడిపోద్ది ఇది. మొత్తం వేయించుకున్న తర్వాత ఇలా రెడ్గా ఉంటది. ఇప్పుడు ఉల్లిపాయలు వేయించుకోవాలి సైడ్కి పెట్టుకొని. 3.5 కిలోల ఫిష్.
ఫిష్.
ఇప్పుడు ఫ్రైకి ఇలాంటి పీసెస్, మిడిల్లో పీసెస్ బాగుంటాయి. ఒక 10 పీసెస్ వరకు మేము ఫ్రై చేస్తున్నాం.
బాగుంటాయి.
ఇలా ఉల్లిపాయ వేయించుకుంటే మంట మీద బాగుంటది ఉల్లిపాయ.
ఇది
ఇది బ్లాక్ అయిపోయింది, బంద్ చేస్తున్నాను.
ఇలా ఉంచుకోవాలన్నమాట. అట్లా బాగా వేయించుకున్న తర్వాత ఉల్లిగడ్డ,
మిక్సీ పట్టుకోవడమే అంతే ఫ్రెండ్స్.
చింతపండు ఇట్లా మిక్సీలో వేయాలన్నమాట. మిక్సీలో వేసి దాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ నానబెట్టుకోవాలన్నమాట.
వేయించిన ధనియాలు,
వేయించిన ధనియాలు ఇందాక మీకు చూపించిన కదా, అవే ధనియాలు. మిగతా అన్ని
కొన్ని వాటర్ వేయించుకొని మళ్ళీ మిక్సీకి పట్టుకోవాలి మెత్తగా. ఇలా నూనె వేయాలి.
స్పూన్లో
ఎందుకంటే చేపల కూరకు నూనె ఎక్కువ పడుతుంది.
వాసన రాకుండా ఉంటుంది.
కాసు వాసనకు నూనెకి ఏం సంబంధం లేదు.
ఇవన్నీ వేసుకొని ఇలా మెత్త పట్టేసుకొని ఇందులో వేసేసుకోవాలి.
చేపల పులుసు కావాలంటే ఇగో ఇట్లా మంచిగా నూనె ఎందుకు ఎక్కువ పడుతుంది అంటే చేపల పులుసు కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది నూనె.
ఇలా వేసేసుకోవాలి.
ఏదో 5 స్పూన్లు వేసిరు అనుకోకండి,
మధ్యలో మధ్యలో నా వాయిస్ కట్ అవుతుంది, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఒక స్పూన్ పసుపు వేస్తుంది ఫ్రెండ్స్. అదేమంటారు, ఉప్పు. ఉప్పు పిడికెడు ఉప్పు వేసినాము.
లేదంటే మీరు ఒక 2 స్పూన్లు వేసుకున్నా సరిపోద్ది అన్నమాట దొడ్డుప్పు.
నెక్స్ట్ స్పూన్ అల్లం paste friends.
Back side noise వస్తుంది, పట్టించుకోకండి.
తినొద్దు, తినొద్దు చూడు చేపల కూర పెడితే.
ఎవరు తినద్దు ఫ్రెండ్స్, మా ఆయన వచ్చారు అంటారు, ఇప్పుడు వచ్చారు అన్నారు. ఇప్పుడు కారం పొడి ఫ్రెండ్స్ కొత్తగా పోసేస్తున్నాం.
ఇదంతా కూడా కడిగి
నీట్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంత నీట్గా ఇలా కలిపేసుకోవాలి. నూనె చాలా వచ్చినామంటే కొంచెం తీసాం ఫ్రెండ్స్. లాస్ట్ బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది సరే మళ్ళీ నీట్గా తిప్పేసుకున్నాం. 10 మినిట్స్ అయినాక ఓపెన్ చేసుకోవాలి. కారం పొడి ఫ్రెండ్స్,
ఇంకొకటి
2 స్పూన్ల కారం పొడి.
మంచిగా కలుపుకోవాలి.
నీట్గా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ
యాక్చువల్లీ వాటర్ పోస్తే లాస్ట్కి ఇగో ఇట్లా అయిపోద్ది అనమాట. ఈ చిన్న క్లిప్ పోయింది. వాటర్ పోసి ఓ 10 నిమిషాలు మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, సరిపోలేదు.
వేసుకొని ఇలా వేసేసుకొని
ఆకుపాకు కరివేపాకు వేసుకోవాలి. ఆకుపాకు కరివేపాకు వేసుకొని
ఇలా వేసుకొని ఇక తిప్పి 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 ఇలా క్యాప్ పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్.
దిప్పుడా తిప్పాలి. ఇక రూపం
అయిపోయింది ఫ్రెండ్స్. చేపల మసాలా 5 రూపీస్ ఉంటుంది, షాప్లో దొరుకుతుంది, తెచ్చుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక ప్యాకెట్ వేసుకోండి ఫ్రెండ్స్, మస్తు ఉంటుంది,
టేస్ట్ బాగుంటుంది అనమాట. వేసుకొని మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఇగో ఇట్లా
ఓకే ఫ్రెండ్స్, కూర ఇలా దగ్గరికి అయింది. ఇప్పుడు చేపలు వేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇందులో తలకాయ పెద్ద తలకాయ.
ఇలా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చేపలు అన్నీ వేసేసినాం. పెట్టేస్తున్నాం ఏమంటారే డోర్ పెట్టండి ఫస్ట్, తర్వాత క్యాప్ పెడదామండి. మధ్యలో మధ్యలో ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా నీట్గా పీసెస్ మంచిగా ఉడుకుతాయి. మూత పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్, కలుపుకొని మూత పెట్టేస్తున్నాం.
మధ్యలో మధ్యలో కలుపుకోవాలి.
కలుపుకోవాలంటే తెలుసు కాబట్టి కలుపుకుంటాను అంటే.
కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసేసి దింపేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
యాక్చువల్లీ మధ్యలో మధ్యలో కలపాలంటే నార్మల్గా కలపాలి, స్పూన్తోని మ్యాక్సిమం
కలిపితే పీసెస్ ఖరాబ్ అవుతాయి ఫ్రెండ్స్, కలపకండి,
ఉడకబెట్టుకోండి కావాలంటే కూడా.
ఉడకబెట్టుకోండి చక్కగా మీడియం మంట మీద ఉడకబెట్టుకోండి.
అది కూడా పులుసులు వేసుకొని ఉడకబెట్టుకోండి.